అయినను వారి దినములు నూట ఇరవై ఏండ్లగును. ఐదు వచనం. నరుల చెడుతనము భూమి మీద గొప్పది, వారి హృదయం యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదని యెహోవా చూసి తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపనుంది తన హృదయంలో నొచ్చుకున్నాడు. ఆనాడు నోవాహు ప్రళ నోవాహు జలప్రలయంలో ఆనాడు ప్రజల ఆలోచనలు ఎలా ఉన్నాయో, ఈనాడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో యేసుక్రీస్తు రాకడ దినాల్లో కూడా ప్రజల ఆలోచనలు అలాగున్నాయి. దేవుడు సత్యవంతుడు కనుక ఆయన వాక్కులు, ఆయన మాటలు వాస్తవాలు. నరుల చెడుతనము భూమి మీద చెడ్డది, వారి యొక్క హృదయం హృదయం యొక్క తలంపులు ఎల్లప్పుడూ చెడ్డవి. ఈరోజు మనం ప్రపంచాన్ని ఆలోచిస్తుంటే మనుషులు అనే మాట కూడా వాళ్ళని మనం సంబోధించవలసిన అవసరం లేదు. చాలామంది సాటి మనిషి మీద చాలా అసూయ ద్వేషాలతో ఉంటున్నారు. ఈరోజు చిన్నపిల్లల్ని మూడు నెలలు నాలుగు నెలలు అమ్మాయిల్ని రేపు చేయడం, చంపేయడం. సరైన చట్టాలు లేవు. ఈ ప్రపంచానికి సరైన చట్టం అనేది ఏమీ లేదు. చిన్నపిల్లని పాడు చేయడానికి వాడికి ఆ బిడ్డలో ఏం కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఈరోజు టీవీలో చూస్తే వాడిని కాపాడుతున్నారు ఇంకా పోలీసులు. ఎవరు? ఆ గ్రామ ప్రజలందరూ ఏం చేస్తారంటే చంపేస్తాం మన కిందకి దింపండి కారులోంచి అంటుంటే, ఈ చట్టం ఏం చేస్తుందంటే వాడిని కాపాడుతుంది, ఇంకా వాడి మీద దెబ్బ వేయకుండా కాపాడుతుంది. ఇదే కాదు, లక్షల మంది వేల మంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళని చంపేస్తున్నారు. ఈరోజు దేవుని సువార్త ప్రకటిస్తుంటే సువార్త ప్రకటించే వారి మీద కూడా మన మనల్ని ఏం చేస్తున్నారు? దూషణలు, మనల్ని అసహించుకోవడం, దూషించడం. మనల్ని అసహించుకుంటే దూషిస్తే పర్లా, ఏ దేవుడైతే ఊరకనే రక్షణ ఇస్తానంటున్నాడో, ఊరకనే పరలోక రాజ్యాన్ని ఇస్తానంటున్నాడో, ఆ రక్షణ సువార్తనే వీళ్ళని త్రోసివేస్తున్నారు, తృణీకరిస్తున్నారు. మాకు యేసు ప్రభు అనేవాడు మాకు వద్దు, వాడి రక్తం కూడా మాకు వద్దు.
యేసు ప్రభు అని వాడు మాట చెప్తే మేము మిమ్మల్ని కొడతాం, అవసరమైతే చంపేస్తాం. మన దగ్గరలోనే ఏదో ఊరు, ఒకడు కత్తి పట్టుకొని స్టేజ్ మీదకి వెళ్ళిపోయాడు. కత్తి పట్టుకొని స్టేజీ మీదకి వెళ్ళిపోయి మనుషులు నరకడం మానేసి అక్కడ పూల మొక్కలు పెడతారు కదా, పూల మొక్కలు అందానికి స్టేజ్ మీద, ఆ మొక్కలే నరికేస్తున్నాడు. ఏమ్మా బాగా వినాలి. యేసుక్రీస్తు ప్రభువు అన్న మాట ఈరోజు చాలా చీప్గా చూస్తున్నారు ప్రతి ఒక్కరు. ఆయన ఎంత గొప్పవాడు, ఆయన రాకడ దినమందు ప్రతి మనిషి కూడా చూస్తాడు. ప్రతి మనిషి కూడా ఈ భూమి మీద నుంచి చూస్తాడు. ఆయన రాకడ సమయాన్ని ఆయన ఈ ప్రజలందరూ చూస్తారు. చూసి రొమ్ము కొట్టుకునే స్థాయిలోకి వెళ్ళిపోతారు వాళ్ళు. ఆ దినం ఎలా ఉంటుందో తెలుసా అండి? చాలా ప్రమాదకరంగా ఉంటుంది. కొన్ని వేల మంది చనిపోతారు ఆ రోజు. క్రీస్తు ప్రభు వచ్చిన సమయంలో, ఆయన మధ్యాకాశానికి వచ్చే సమయానికి ఏం జరుగుద్ది భూమి మీద అని మనం ఆలోచిస్తే, ఆ క్షణం, ఆ రోజు, ఆ దినం ఏం జరుగుద్ది అంటే, ఆయన రాగానే సంఘాలన్నీ ఎత్తబడతాయి, ప్రభు సన్నిధిలో మనం ఉంటాం మధ్యాకాశాన్ని. భూమి మీద జరిగే ప్రమాదాలు ఎలాగుంటాయంటే, స్కూల్కి వెళ్ళే పిల్లల బస్సులు ఉంటాయి, డాక్టర్లు ఉంటారు, పోలీసులు ఉంటారు, విమానాలు తిరుగుతాయి, రైలు బండ్లు తిరుగుతాయి, బస్సులు తిరుగుతాయి, ఆటోలు తిరుగుతాయి. ఈ భూమి మీద ఏవైతే వాహనాలు ఉన్నాయో అవన్నీ రన్నింగ్లో ఉంటాయి ఆ సమయాన్ని. ఆ రన్నింగ్లో ఉన్న సమయంలో మనం ఎత్తబడిన తర్వాత ఈ లోకానికి ఒక ప్రమాదకరమైన దినం ఉంది. ఆ దినం ఏంటంటే, ఒక బస్సు వెళ్తుంది అనుకోండి, ఆర్టీసీ బస్సు వెళ్తుంది. అందులో డ్రైవర్ కానీ ప్రభువుని నమ్ముకున్నాడు అనుకో, విశ్వసించాడు అనుకో, డ్రైవర్ కానీ ఆ మధ్యాకాశానికి ఎత్తబడితే బస్సులో ఉన్న వాళ్ళు జనం చెప్పిన పరిస్థితి ఏంటి? బస్సు ఏదన్నా స్పీడ్గానే వెళ్తుంది కదా, రైలు స్పీడ్గానే వెళ్తుంది, బ్రేకులు తొందరగా రైలుకి వెళ్ళారు. రైల్లో కానీ ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, ఇద్దరు డ్రైవర్లు కూడా ప్రభువుని నమ్ముకుంటే ఆ సమయంలో ఏం జరుగుతుంది రైలు చెప్పండి? ఇది నిజం. ఈరోజు నమ్మడానికి మనకి నమ్మిక కుదరదు. ప్రభువుని నమ్మని వారికి కూడా, నమ్మిన వారికి కూడా, యేసు ప్రభునందు విశ్వాసించు విశ్వాసం ఉంచిన వారికి కూడా నమ్మకం కుదరట్లేదు. ఇవాళ ప్రభు వస్తాడన్నాడు, మనం వెళ్తామా నిజమా కాదని మీరు హృదయంలో అనుకుంటారు. ఆ రోజు జరిగే సన్నివేశం చెప్తున్నాను. మనం వెంటనే ప్రభు సన్నిధికి చేరిపోయిన తర్వాత ఈ భూమి మీద చాలా మంది చనిపోతారు, చాలా యాక్సిడెంట్లు అయిపోతాయి. అలా అవ్వకూడదని మీరు ప్రార్థనలో ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి. ఆ సమయం రాకూడదు. అందరూ మారు మనసు పొందాలి. అందరూ మారు మనసు పొంది క్రీస్తునందు విశ్వాసం ఉంచాలని మీరు ప్రార్థనలో ప్రతిరోజు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే ఎవరు నశించిపోవుట దేవునికి ఇష్టం కాదు.
దేవుడు తన మీద ఒట్టేసుకున్నాడంట, ఎవడు కూడా అన్యాయంగా చనిపోకూడదు. ఎందుకు ఈరోజు ఇంత ఘోరాలు అన్యాయాలు జరుగుతున్న యేసు ప్రభు అంత శాంతంగా ఉన్నాడంటే ఎవరు నశించిపోకూడదు. ఎందుకంటే అందరూ కూడా ఆయన సృష్టించిన మనుషులే. కనుక నోవాహు జలప్రలయం కూడా నోవాహు గారు ప్రకటిస్తుంటే అందరూ వేలాకోళం చేశారు. నువ్వు ఆడకట్టి స్థలానికి ఎక్కడో ఉన్న సముద్రం రావడం ఏంటి ఏమా? ఇక్కడ మనం సువార్త ప్రకటిస్తున్నాం అంటే మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఇక్కడ సువార్త ప్రకటిస్తుంటే నేను ఇక్కడికి సముద్రం వస్తుందంటే మీరు ఎవరైనా నమ్ముతారా? ఎక్కడో నరసాపురంలో ఉన్న సముద్రం ఈ సన్నిధికి వస్తుందంటే మీరు నమ్ముతారా? ఈ సమయంలో నేను చెప్తే నమ్మలేము. కానీ నోవాహు గారు కట్టిన వాడకనే సముద్రం ఉన్న స్థలానికి చాలా దూరం. అందుకే ఆనాడు ప్రజలు నమ్మలేకపోయారు. నమ్మలేక ఎవ్వరూ వాడక్కలేదు. నోవాహు గురు నోవాహు కుటుంబం మాత్రమే రక్షించబడ్డది. పశువులు జంతువులు రెండే చెప్పిన వాళ్ళలోకి వెళ్ళినాయి. ఒక్క విషయం చెప్తున్నాను, రాబోయే దినాల్లో సువార్త ప్రకటించడానికి పాస్టర్లు ఉండరు భూమి మీద. బాగా జ్ఞాపకం చేసుకోండి. టైం కూడా ఎంతో లేదు. మీరు ఎలాగ చెప్తారంటే ఎప్పటి నుంచి చెప్తున్నారో యేసుప్రభు వస్తాడని. ఇప్పుడు ఆయన పుట్టి రెండు వేల సంవత్సరాలు అయిపోయింది, ఇప్పుడు కూడా ఆయన రాలేదు, ఇప్పుడు వస్తాడని చెప్తున్నారు. ఎప్పుడు వస్తాడు మీ యేసుప్రభు అని చాలామంది హేళన చేస్తున్నారు. కానీ ఆయనకు దేవుడికి లెక్క ఉంది. ఎవరైతే నిత్య జీవానికి వారసులు అవుతారో ఆ వారసత్వాన్ని పొందిన వారందరూ సువార్తను ప్రకటించే సమయంలో వాళ్ళు వింటారు. ఆయన లెక్క ఉంది, ఆయన యేసు ప్రభుకి కొంత లెక్క ఉంది దేవునికి. ఆ లెక్కంతా పూర్తయ్యే వరకు ఈ యేసుక్రీస్తు రాకడ జరగదు. కానీ రాబోయే రోజుల్లో వాక్యం మాత్రం చాలా కరువైపోద్ది. ఈరోజు ఉచితంగా ప్రకటించబడుతున్న మీకు ఈ సువార్త రేపు పొద్దున లక్ష రూపాయలు లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా మీకు ఎవరు చెప్పడానికి సేవకులు ఉండరు భూమి మీద. ఎందుకుంటారు? ఆయన రాకడలో మనందరం ఎత్తబడతాం, మనందరం భూమి మీద ఉండరు, మధ్యాకాశానికి వెళ్ళిపోతాం. కనుక ఇక్కడ సువార్త చేయడానికి ఎవరు ఉండరు. ఈ ఉండలేని క్షణంలో ఏమవుద్దంటే ఈ లోకాన్ని పరిపాలించే ఒక క్రైస్ట్, యాంటీ క్రైస్ట్ కూడా వస్తాడు. ఆ యాంటీ క్రైస్ట్ వచ్చినప్పుడు వాడు ఏం చెబితే తినాలి మనం. మనం అంటే మనం కాదు, మన మన తర్వాత లోకం. ఎవరైతే యేసుప్రభునందు విశ్వాసం ఉంచరో, మాకు దేవుడు వద్దు, ఈ బైబిల్ వద్దు, ఇది మత గ్రంథం, ఇది ఇది మానవుల గ్రంథం అంటున్నారో, సువార్త ప్రకటిస్తున్నా రమ్మన్నా రావట్లేదో, ఎవరైతే మనం వెళ్ళి ఎత్తబడిన తర్వాత మిగిలిపోతారో వాళ్ళకి సువార్త ప్రకటించాలంటే లక్షల రూపాయలు ఖర్చు పెట్టిన ఎవరు సువార్త ప్రకటించడానికి రాదు. ఎందుకంటే సేవకులు ఉండరు, అంత పరిపూర్ణ జ్ఞానం తెలిసిన వారు ఎవరు ఉండరు. ఎందుకనగా ఒకని అవిధేయత వలన మరణం లోకంలోకి ప్రవేశించింది. ఆ ఒకడు ఎవరు? ఆదాము. అతను చెయ్యవద్దన్న ఆజ్ఞాతిక్రమం చేశాడు కనుకనే ఆయన ద్వారా వచ్చిన మరణం ఈ భూమి మీద చూడండి ఎంత గొప్పదో బైబిల్.
చాలామంది బైబిల్ని తక్కువ అంచనా వేస్తూ ఉంటారు. బైబిల్ అనేది చాలా గొప్పది. సాక్ష్యాలు కళ్ళ ముందు కనబడతాయి. ఆదాము మొదలుకొని ఈ క్షణం వరకు అందరూ చనిపోతున్నారా బతుకున్నారా చెప్పండి? యేసుక్రీస్తు ప్రభు తప్ప అందరూ చనిపోతున్నారు. ఎందుకు చనిపోతున్నారనే లోకం ఆలోచించట్లేదు. మన కట్టిన బిల్డింగ్ ఇలాగే వంద ఏళ్ళు ఉంటుంది, తొంభై ఏళ్ళు ఉంటుంది. మనం కొనుక్కున్న కుర్చీ ఉంటుంది, మనం కట్టుకున్న ఇల్లు ఉంటుంది. కనుక మనం ఎందుకు ఉండలేదు భూమి మీద, మనం ఎందుకు చచ్చిపోతున్నాము, అసలు మనుషులు ఎందుకు చచ్చిపోతున్నారని ఒక్క క్షణం మనుషులు ఆలోచ ఆలోచించట్లేదు. దానికి కారణం తొలి మానవుడైన ఆదాము అవిధేయత వలన, చేసిన తప్పు వలన, ఆజ్ఞాతిక్రమం వలన ఏమైంది? మరణం మనిషిలోకి ప్రవేశించింది, అంటే లోకంలోకి ప్రవేశించింది. అలా మరణం లోకంలోకి ప్రవేశించిన తర్వాత చాలా మంది చనిపోతున్నారు. మన పితరులు ఆదాం మొదలుకొని క్షణం వరకు వందల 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 మంది చనిపోయారు. మరణం మీద మనం ఎందుకు దృష్టి పెట్టడం లేదు చెప్పండి? మనం తల్లి గర్భంలోంచి వచ్చినప్పుడు చిన్న బిడ్డగా వచ్చిన మనకి ఈ రోజు నలభై ఐదు సంవత్సరాలు వచ్చేసింది. నాకు నలభై ఐదు సంవత్సరాలు, ముప్పై ఏళ్ళు వచ్చేసినాయి వంద మందికి, ఇరవై ఏళ్ళు వచ్చేసినాయి, వంద ఏళ్ళు వచ్చేస్తున్న జనానికి. చనిపోతున్నారు, మన కళ్ళ ముందే మోసుకెళ్తున్నారు, సమాధి చేసేస్తున్నారు, కొందరిని కాల్ చేస్తున్నారు. ఎందుకు ఈ మరణాలు వస్తున్నాయి అని ఒక క్షణం ఆలోచించండి. దానికి కారణం బైబిల్ చెప్తుంది, ఆదాము అవిధేయత వలన ఆ మరణం లోకంలోకి వచ్చింది. అది మీకు తెలియాలి. ఎవరైతే క్రీస్తునందు విశ్వాసం ఉంచారో మీకు మాత్రమే ఈ సత్యం చెప్తున్నాడు దేవుడు. లోకానికి ఈ సంబంధం ఈ సంగతులు తెలియవు. వాళ్ళు ఎందుకు చనిపోతున్నారో తెలియదు, ఎందుకు బతుకుతున్నారో తెలియదు, ఎందుకు సంపాదిస్తున్నారో తనకు తెలియదు, ఎందుకు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో తెలియదు, లోకానికి ఎలా బ్రతకాలో కూడా తెలియదు. అటువంటి అదృష్టాన్ని దేవుడు మనకిచ్చాడు. అలా ఆదాము ద్వారా వచ్చిన మరణం ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఆయన మరణం వల్ల ఏమవుతుందో, మనం అందరం ఏమవుతున్నాం? మరల మరణాన్ని జయిస్తున్నాం. ఎప్పుడైతే యేసు ప్రభునందు సువార్త విని యేసు ప్రభునందు మీరు విశ్వాసం ఉంచుతారో ఆ క్షణమే మీరు రక్షించబడ్డారు, నీతిమంతులుగా తీర్చబడ్డారు, పరిశుద్ధులుగా చేయబడ్డారు. మీరందరూ దేవుని సన్నిధిలో నీతిమంతులుగా నిలబెట్టాడు దేవుడు. యేసు ప్రభు సన్నిధిలో, దేవుని సన్నిధిలో యేసు ప్రభు మిమ్మల్ని నీతిమంతులుగా నిలబెట్టాడు, పరిశుద్ధులుగా చేశాడు. అందుకే నేను చెప్తున్నాను, రాబోయే రోజుల్లో వాక్యం చాలా కరువైపోద్ది, చాలా కరువైపోద్దమ్మా. అందుకే ఈ క్షణం మీరు మీ ఈ బైబిల్ అందు ఏ మాటలు చెప్తున్నారు, అందుకే చెప్తున్నాడు, నరుల చెడుతనము భూమి మీద గొప్పదంట. ఏమంటే ఈ వీధిలో ఎన్నిసార్లు పెట్టాను తెలుసా వార్తలు మేము? ఇదే వీధిలో రెండు వేల రెండు వేల ఐదు కాంచి పెడుతున్నాం ఈ వీధిలో సువార్తలు. ఆయన మా సహోదరుడు మారు మనసు పొందలేదు.
రెండు వేల ఐదు కంచి పెడుతున్నాం సువార్తలో. ఏంటి యేసు ప్రభులో ఏంటి తప్పు చెప్పండి? యేసు ప్రభు తాగుమోత, ఎబిసారా? ఏదైనా మిమ్మల్ని అన్యాయం చేయమంటున్నాడా? దొంగతనాలు చేయమంటున్నాడా? అక్రమాలు చేయమంటున్నాడా? ఏంటి మీకు ఏమైనా అన్యాయం చేశాడా? ఎందుకు ఆయన మీద పగబడుతున్నారు మీరు? రూపాయి ఖర్చు లేకుండా పరలోక రాజ్యం ఇస్తానని చెప్తు చెబుతుంటే రూపాయి రూపాయి ఖర్చు లేదు ఇవాళ. అంతరిక్షంలో శాస్త్రవేత్తలు అంతరిక్షంలోకి వెళ్ళాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఇవాళ. చంద్రమండలంలో వెళ్ళాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఇవాళ. అంగార గ్రహంలోకి వెళ్ళాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు ఇవాళ. అన్ని కోట్లు ఖర్చు పెట్టి ఆ లోకాన్ని ఆ లోకాన్ని చూసి వాళ్ళు వచ్చేస్తున్నారే. అంతకంటే ఉన్నతమైన లోకం పరలోకం, దేవుని సన్నిధి. యేసుక్రీస్తు దేవుని కుడిపార్శ్వన కూర్చున్నాడు ఆ సన్నిధిలో. అటువంటి లోకాన్ని మీకు ఉచితంగా ఇస్తానన్నాడు ప్రభు. ఇదే అనుకూల సమయం, రక్షణ దినమని చెప్తున్నాడు. నమ్మని వారు నమ్మండి, బాప్తిసం పొందండి, ఆయన యందు క్రీస్తు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి, బాప్తిసం పొందండి. చాలా కఠినమైన దినాలు రాబోయే రోజులు వస్తున్నాయి. అందుకే యేసు ప్రభువుని నమ్ముకున్న మనం సాక్షులుగా ఉండాలి. ఈ రేలంగి గ్రామంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభువుని నమ్ముకున్న వారి మీదే వందల వందల కళ్ళు వేసి ఉంటాయి. అవి మనకు తెలీదు. నన్ను ఎవరు చూస్తున్నాడు అనుకుంటాం మనం. నేను తప్పు చేస్తున్నాను, బూతులాడుతున్నాను, మందు తాగుతున్నాను, చెడు వ్యసనాలు చేస్తున్నాను, మనల్ని ఎవడు చూస్తాడు అనుకుంటారు. అది చాలా పొరపాటు. మనల్ని చాలామంది చూస్తారు. ఎందుకు చూస్తారంటే నువ్వు యేసు ప్రభుని నమ్ముకున్నావు కనుక. యేసు ప్రభు నీతిమంతుడు కదా, వీళ్ళు ఎంత నీతిమంతులుగా ఉంటారో అని వాళ్ళు చూస్తారు వాళ్ళు. కానీ యేసు ప్రభు నీతిమంతుడే, కానీ నువ్వు చేసిన పొరపాటు వల్ల యేసు ప్రభుకి ఏమంటూ ఉంటుంది? సాక్ష్యం కోల్పోతున్నారు. అందుకని యేసు ప్రభునందు మనం ఎలా ఉండాలంట? సాక్షులుగా ఉండాలి. నీతిమంతులు కనుక నీతిగా బతకాలి, పరిశుద్ధులు కనుక మనం పరిశుద్ధంగా ఉండాలి. ఏమంటే పరిశుద్ధంగా ఉండటం ఏమన్నా ఖర్చు చెప్పండి మనకు? గతంలో మనం తప్పులు చేసిన వాళ్ళమే కదా, మనం గొప్ప వాళ్ళమేం కాదు కదా. మన బూతులాడడం చాలా పొరపాట్లు చేసాం. ఎప్పుడైతే యేసు ప్రభు నామాన్ని మనం అంగీకరించామో అప్పుడు ఆ తప్పులన్నీ ఆ ప్రభు క్షమించాడు కనుక మనల్ని రక్షించుకున్నాడు. తప్పు చేయడం సహజం, మానవ నైజం, మన మనకి ఆదాము స్వభావం ఉంది కనుక. కానీ క్రీస్తు మన మధ్యన కనపడుతున్నాడు కదా. ఆకాశానికి భూమికి మధ్యన వేలాడుతున్న యేసు ప్రభు రక్తం మన మీద కార్చాడు కదా, మన కోసం కార్చాడు కదా. ఆ రక్తంలో మీరు మారు మనసు పొంది బాప్తిసం పొందారు కదా. ఎందుకు సాక్షులుగా మీరు, మనం, మీరంటే మీరు కాదు, నేను కూడా అందులో ఉన్నాను. ఎందుకు మనం సాక్షులుగా ఉండలేకపోతున్నాం అంటే సాతాను కుయుక్తి మాటిదంతాను. మిమ్మల్ని ఎలాగైనా క్రీస్తు మార్గం నుంచి మిమ్మల్ని తప్పించాలి కనుక ఒకని అవిధేయత వలన మరణం వచ్చింది, క్రీస్తు విధేయత వలన మనకి పునరుద్ధానం వచ్చింది, నిత్య జీవం వచ్చింది. కనుక ఈ మాటలు విన్నందుకు మేము నేను చాలా సంతోషిస్తున్నాను. రాబోయే రోజు వా రాబోయే రోజుల్లో మనకి మేలుకరమైన దిన దినాలే ఉన్నాయి. సంతోషంగా ఈ రాత్రి వెళ్ళి మీరు ప్రార్థన చేయండి. ప్రతిరోజు మీ కుటుంబాల కోసం ప్రార్థన చేయండి, మీ గ్రామం కోసం ప్రార్థన చేయండి, మీ వీధిలో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆ ప్రార్థనలు దేవుని సన్నిధికి చేరతాయి. ప్రార్థన చేసుకుందాం. పరమ తండ్రి, నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, ఈరోజు పునరుద్ధాన దినమందు ఉదయ కాలం మొదలుకొని తండ్రి ఈ క్షణం వరకు మీ కొరకే ఆలోచిస్తున్నాం తండ్రి. మీ మాటలు ఎలా ప్రకటించాలి సమాజానికి, ఈ రేలంగి గ్రామంలో ఉన్న వారందరికీ, మా సహోదరులకి ఎలా సువార్త ప్రకటించాలని తండ్రి మేము ప్లానింగ్ వేసుకున్నాం తండ్రి. ఆ మార్గాలు మీరు తెరవండి. మేమేమైతే అనుకుంటున్నామో హృదయంలో అవన్నీ నెరవేర్చండి తండ్రి. పరమ తండ్రి, ఈ వాక్యం విన్న వారందరినీ దీవించి యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.